ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇదే వాగ్దానము. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మత్తయి సువార్త 6వ అధ్యాయము 18వ వచనము. మనం చాలాసార్లు మనం పడుతున్న కష్టం కావచ్చు, మనం చేస్తున్న పని కావచ్చు, ఎవరు చూడటం లేదని, ఎవరు పట్టించుకోవట్లేదని మనం అనుకుంటూ ఉంటాం. మనం చేసే ప్రార్థన కావచ్చు, లేదా మనం కారుస్తున్న కన్నీరు, అంగలార్పు ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు అని అనుకోవచ్చు. కానీ దేవాది దేవుడు మనకి రహస్యమందు చూచుచున్న దేవుడు అట మన ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు. ఆనాడు రూతు బైబిల్ గ్రంథంలో చూసుకుంటే, రూతు తను ఏం చేసిందంటే తన అత్తని హత్తుకుందండి, విడిచిపెట్టలేదు. ఓర్పా అయితే ముద్దు పెట్టి విడిచిపెట్టి తన జీవితాన్ని తన ఇష్టం వచ్చినట్టు చేసుకుంది. కానీ రూత్ అయితే నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నిన్ను మరణం తప్ప నిన్ను నన్ను ఎవరు వేరుపరచలేరని చెప్పి తన అత్త దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు తన ప్రతిఫలాన్ని, తను చేసిన త్యాగాన్ని, తను చేసిన పనిని దేవుడు చూసి తనకి ప్రతిఫలాన్ని ఇచ్చాడు. అలాగే మనకు కూడా ప్రతిఫలం ఇస్తాడండి. కాబట్టి మీరు కారుస్తున్న కన్నీరు దేవుడు చూస్తున్నాడు. మీరు చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు, స్తుతి ఆరాధనలు అన్నీ కూడా దేవుడు చూసి మీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మేము కూడా ప్రభా అంగలార్చేవారుగా, స్తుతించేవారుగా, కీర్తించేవారుగా, మమ్మల్ని ఎవరు చూడటలేదని అనుకోకుండా ప్రభా, రహస్యమందు మీరు చూస్తున్నారు, మాకు ప్రతిఫలం ఇచ్చేవారని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.